ఇట్లా గెలిస్తే కూడా మా మాదిగలకు అవకాశాలు లేవు, అవకాశాలు లేవు అనుకుంటూ వచ్చారు. రిజర్వేషన్లు సాధించాలంటే ఆయనకి ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ల ముందు ప్రతి ఎలక్షన్ వేరే వాళ్ళు చెప్తున్నారు నాకు ఫోన్ చేసి, ప్రతి ఎలక్షన్ల ముందు మందకృష్ణ రిజర్వేషన్ల పోరాటం పెడతాడు, ఆ పార్టీలను బెదిరించి అది చేసి ఏదో చేసి కథ నడుచుకుంటూ వచ్చింది. చివరికి నరేంద్ర మోడీ దొరికాడు. నరేంద్ర మోడీ కూడా డిస్టర్బ్ చేయాలి. ఇలా పాలన పాలన శాతగానప్పుడు రిజర్వేషన్ల లొల్లి లేపితే అది నాలుగైదేళ్ళు లొల్లి అవుతుంది. నరేంద్ర మోడీ కూడా అదే తెలుసు. పాలన సక్రమంగా చేయని సమయం లోపల రిజర్వేషన్ల తీర్పు ఉత్తుత తీర్పు ఇప్పించింది. ఉత్తుత తీర్పు ఇప్పిస్తే ఏమవుతుంది? అది లొల్లి అవుతుంది. లొల్లి అయితే ఏమవుతుంది? నరేంద్ర మోడీ పాలన గురించి ఎవడు పట్టించుకుంటాడు? ఇప్పుడే హిండెన్బర్గ్ ఇవాళ ఇచ్చింది. మళ్ళీ హిండెన్బర్గ్ ఆదానీలు సుఖమైన వాళ్ళు ఏం గారు వీళ్ళు అంటే ఎప్పుడైతే ఇంతకు మొదలు బీబీసీ ఛానల్ హిండెన్బర్గ్ కలిసి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏం కాదు ఏం కాదు నరేంద్ర మోడీ ఆదాని కరెక్టే అని ఎవరైతే స్టేట్మెంట్ ఏం తప్పులేదని ఇచ్చారో వాళ్ళనే కంపెనీల వాటాదారులు పెట్టుకుర్రు వీళ్ళు. ఇంత ఖతర్నాక్ వీళ్ళు. సుప్రీంకోర్టు జడ్జీలను కూడా ఇంటికి పోయి మాయం చేసి వీళ్ళ దిక్కు మలుపుకున్న వాళ్ళు వీళ్ళంతా. ఇలా సుప్రీంకోర్టు మొత్తం ఏంది? కేవలము యాభై కుటుంబాలు మాత్రమేనంట. కేవలం యాభై కుటుంబాలు భారతదేశంలో సుప్రీంకోర్టు ప్రధాన. ఇప్పుడు ఉన్నటువంటి ఎవరు? డివై చంద్రచూడ్. డివై చంద్రచూడ్ వాళ్ళ ఫాదర్ కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. డివై చంద్రచూడ్ వాళ్ళ ఫాదరు ప్రధాన న్యాయమూర్తి, ఆయన కూడా chief justice of India. D Y Chandrachud chief justice of India. ఎవరు వీళ్ళంతా బ్రాహ్మణులు. యాభై కుటుంబాలు వరుసగా ఏళ్ళ తరబడి వీళ్ళే చీఫ్ జస్టిస్. వాళ్ళు ఇచ్చిందే తీర్పు అని వీళ్ళ మాటలకు తీర్పులకు చాలా వేరే వాళ్ళు చెప్పారు నాకు. వీళ్ళు ఇచ్చేటువంటి మీటింగ్లకు వస్తారు కదా, పేదలను కాపాడాలి, పేదవాళ్ళు ఎందుకు చచ్చిపోతా ఉన్నారు, ఎందుకు పని చేస్తలేరు మీరు, ఏం చేస్తలేరు మీరు, అవి చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ కు వ్యతిరేకంగా మేము తీసుకుంటాం, మేము చర్యలు తీసుకోవాలా, మీ మీద అది చేయాలని చెప్పి స్టేట్మెంట్ అంటే ఉపన్యాసాలలో మాట్లాడతారు. జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు మొత్తం వీళ్ళకి అనుకూలంగా ఇచ్చుకుంటారు బీజేపీ. ఇట్లా ఏం జడ్జిమెంట్లు ఇవి? ఒక మల్లెల వెంకట్రావు అని ఒక ఆయన మాట్లాడంటే ఒక టిష్యూ పేపర్తో సమానం అని చెప్పిండు ఆయన. రాజ్యాంగాన్ని ఫాలో కానీ నీ తీర్పు నా టిష్యూ పేపర్తో సమానం అని చెప్పిండు. దానికి ఏం సమాధానం చెప్తారు? రాజ్యాంగాన్ని ఫాలో కావాలి. మూడు వందల నలభై ఒకటి అన్నటువంటి ఒక ఆర్టికల్ ను దాన్ని మీరు అమెండ్మెంట్ చేయాలంటే పార్లమెంటులో వంద మంది దళిత ఎంపీలు కలిసి ఎస్ మాకు ఓకే అని చెప్పి చెప్తే బిల్లు పాస్ అయ్యి ఇలా అమెండ్మెంట్ రావాలి. పార్లమెంట్లో వచ్చినాక సుప్రీంకోర్టు తీర్పు రావాలి. పార్లమెంట్ చట్టాలు తయారు చేసేది పార్లమెంటు, అందులో ఏమన్నా ఇబ్బందులు ఉంటే పోతే అప్పుడు సుప్రీంకోర్టు చెప్పాలి. కానీ ఇలా చట్టాలు జీవోలో లేనిది, ఇలా ఆర్టికల్లో లేనిది, ఆర్టికల్లో లేనిది మీరు ఎట్లా చెప్పిస్తారు? అందుకనే మల్లెల వెంకట్రావు చిత్తు పేపర్తో సమాధానం అన్నాడు. హర్షకుమార్ కూడా అదే అన్నాడు. ఏందా ఇది? ఎవడున్నాడని అన్యాయం, పూర్తి అన్యాయం.